గౌరవ కేటీఆర్ గారు స్పీకర్స్ ఆయనకు బ్రేక్ తీసుకోవాలంటే బ్రేక్ తీసుకోమని సార్ మాకేం అభ్యంతరం లేదు మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టున్నారు మాకేం అభ్యంతరం లేదు కానీ అధ్యక్ష వారేదో కొత్తగా ఏదో చేసినట్టు డ్రగ్స్ విషయంలో అధ్యక్ష మా ముఖ్యమంత్రి గారు మా మా గౌరవ పెద్దలు మా పార్టీ అధ్యక్షులు ఈరోజు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కేసీఆర్ గారు వారు పాపం వారి మరి ఫాలో అవుతారా లేదా వార్తలు నాకు తెలియదు కానీ సివి ఆనంద్ గారు అనే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ని టీఎస్ న్యాబ్ అనేది ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాదు సివి ఆనంద్ గారిని అపాయింట్ చేయడమే కాకుండా దాదాపు తొమ్మిది నెలల కిందటనే ఆ కార్యాచరణ కూడా ప్రారంభించి మొత్తం అన్ని జిల్లాల ఎస్పీలు ఇప్పుడు వారు చెప్పారు కదా ముఖ్యమంత్రి గారు మొత్తం ఒక ఒక పూచిక పుల్ల గదులొద్దు అసలు గంజాయి అనేది కనబడొద్దు అని మాట ఏదైతే వారు చెప్పినారు అధ్యక్ష పంజాబ్ గురించి కూడా గొప్పగా చెప్పారు అధ్యక్ష మరి పంజాబ్లో నిన్న మొన్న దాకా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అధ్యక్ష వారు మర్చిపోయినట్టున్నారు పంజాబీ అలా మత్తులో మునిగిపోతోంది యంగ్ విడోస్ అనేది అయితే మాట్లాడారో అక్కడ ఉన్నదంతా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉడతా పంజాబ్ అనే సినిమా వచ్చింది కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అది కూడా తెలుసుకోండి అధ్యక్ష భిన్నాభిప్రాయం ఉంది అన్నారు ఎక్కడుంది అధ్యక్ష భిన్నాభిప్రాయం అధ్యక్ష మేము ఒకవేళ భిన్నాభిప్రాయం ఉంటే మా ప్రభుత్వం ఎందుకు పెడుతుంది అధ్యక్ష తెలంగాణ స్టేట్ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఎందుకు పెడుతుంది ఎందుకు సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని పెడుతుంది సరే మీరు తీసేసింది అలా ఆయన అదివేరే విషయం కానీ సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని ఎందుకు పెడతాం అధ్యక్ష ఇంకో మాట అధ్యక్ష ఇట్లాంటి విషయాలు ఇప్పుడు ఈ రోజు కాదు అధ్యక్ష ఇట్లాంటి విషయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు మరి టీమ్స్ పెట్టినా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఏ అంశం పెట్టినా ఈరోజు డ్రగ్స్ విషయంలో మీరు మాట్లాడినా ఒక్క వంద శాతం కాదు అధ్యక్ష వెయ్యి శాతం మా ప్ర మా పార్టీ నుంచి పూర్తి సహకారం ఉంటుంది ఈ విషయంలో వారికి కన్ఫ్యూజన్ అవసరం లేదు వారికి ఇంకేమైనా అనుమానాలు అంటూ కూడా నేను చెప్తా ఉన్నా భిన్నాభిప్రాయాలు అన్నారు మేము అభిప్రాయం చెప్తే కదా అధ్యక్ష భిన్నాభిప్రాయం ఉండడానికి అది మేమే చెప్పినాము మేమే మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసిన సంస్థ ఇవాళ మీరు క్రెడిట్ తీసుకుంటా అనుకోవచ్చు మాట్లాడితే మేనేజ్మెంట్ కోట అంటారు అధ్యక్ష అధ్యక్ష ఢిల్లీని మేనేజ్మెంట్ చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి ఢిల్లీని మేనేజ్ చేసి పిసిసి పదవి తెచ్చుకున్న వ్యక్తి ఇవాళ మేనేజ్మెంట్ కోట గురించి మాట్లాడితే అధ్యక్ష నేను అనలేదు అధ్యక్ష ఇది కోమటిరెడ్డి రెడ్డి గారు కోమటిరెడ్డి రెడ్డి గారు చెప్పినారు పేమెంట్ కోట అని చెప్పినారు అధ్యక్ష కాబట్టి ఆయన కూడా మాట్లాడితే బాగలేదు అధ్యక్ష వారి సవరించుకోమనండి